కథలోనికి వస్తే నాకు మొదటి రోజు క్లాస్ వినాలని లేదు. బయటికి వెళ్దాం అనుకుని గీతను అడిగాను. అది రాను అన్నది. నేను క్లాస్ జరుగుతుంటే మధ్యలో వచ్చేశాను బయటికి. క్యాంటీన్లో కూర్చొని సమోసా తింటున్నా పేపర్ చదువుతూ. హాయ్, నా పేరు మనోజ్, మీ పేరు చెప్పలేదు? ఉదయం అన్నాడు. ఎందుకు చెప్పాలి అన్నాను. అదేంటండి అప్పుడే మర్చిపోయారా? ఉదయం మీరే కదా మన ఫ్రెండ్స్ అన్నది అన్నాడు. అది అప్పుడు, ఇప్పుడు నువ్వు ఎవరో నాకు తెలియదు, లేచి నాకు దూరంగా కూర్చో అన్నాను కోపంగా. అంత కోపం ఆడపిల్లలకు పనికిరాదు. అయినా కూడా కోపంలో నువ్వు చాలా అందంగా ఉన్నావు అన్నాడు మనోజ్. ఏంట్రా నాకు లైన్ వేస్తున్నావా అన్నాను. అయ్యో అదేం లేదండి, ఏదో చెప్పాలనిపించి చెప్పాను. కోపంలో మీరు చాలా అంటే చాలా అందంగా ఉన్నారు అని అన్నాడు. అది మాకు తెలుసు కానీ పక్కకు వెళ్ళి కూర్చోబే అన్నాను. ఈ క్యాంటీన్లో ఎక్కడా ఖాళీ లేదు, అందుకే నీ పక్కన కూర్చున్నాను అన్నాడు. అయితే మూసుకొని కూర్చో, నన్ను విసిగించకు అన్నాను. అలాగే అంటూ నోటిపై చేయి వేసుకున్నాడు మనోజ్. నేను పేపర్ చదువుతూ సమోసా తింటుంటే మనోజ్ నన్ను అలానే చూస్తున్నాడు. ఏంటి సమోసా కావాలా అని అడిగాను. ఏం వద్దు అన్నాడు. మరైతే నన్నెందుకు చూస్తున్నావు అన్నాను. లేదే, నేనేం చూడడం లేదు అంటూ దిక్కులు చూస్తున్నాడు మనోజ్. బాబాయ్, వీడికో సమోసా నాకో చాయ్ పంపించు, వీడు నా సమోసా వైపు చూస్తున్నాడు అన్నాను. వాడు వీడు అనకండి ప్లీజ్, మనోజ్ అని పిలవండి అన్నాడు. మనోజ్ ఎవడు బే, నేను ఇలాగే పిలుస్తాను, ఇష్టం ఉంటే పలుకు, లేదంటే మూసుకొని ఉండు అన్నాను. క్షమించండి మేడం, కోపపడకండి, మీకు ఇష్టం వచ్చినట్టు పిలవండి అన్నాడు మనోజ్. ముందు ఆ సమోసా తిని ఇక్కడి నుండి దొబ్బేయ్ అన్నాడు. మరి అంత కఠినంగా మాట్లాడకండి, నేను అసలే చాలా సెన్సిటివ్ అన్నాడు. సర్లే తినేసి వెళ్ళు, నన్ను డిస్టర్బ్ చెయ్యకు అన్నాను. మనోజ్ సమోసా తింటుకుంటూ వెళ్ళిపోయాడు నా వైపు చూస్తూ. నేను తినేసి హాస్టల్కి వెళ్ళి లగేజ్ అంతా సర్దుకొని పడుకున్నాను.
అమ్మ, నాన్న, అన్నయ్యలు గుర్తుకు వస్తున్నారు నాకు. నేను బాగా చదువుకొని అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి. అన్నయ్యలకు తోడుగా నేను ఉద్యోగం చెయ్యాలి అనుకుంటూ ఏడుస్తూ పడుకున్నాను. మధ్యాహ్నం రెండు గంటలకి లేచాను. మా హాస్టల్లో ఫుడ్ సరిగ్గా లేదు. పప్పులో అస్సలు పప్పే లేదు. ఎలా తినాలి? అదే మా ఇంట్లో అయితే నాటుకోడి పులుసు, రాగి ముద్ద తినేదాన్ని రోజు. ఇప్పుడు అవి లేవుగా అను అనుకొని అన్నం చెత్తబుట్టలో పడేసి గదిలోకి వెళ్ళి పడుకున్నాను. ఆకలి బాగా అవుతుంది, తట్టుకోలేకపోతున్నా. టైం చూస్తే సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. వెంటనే మనోజ్కి కాల్ చేసి హలో, ఎక్కడ ఉన్నావు అని అడిగాను. ఎవరు మీరు అన్నాడు మనోజ్. ఏంట్రా బామర్ది, గొంతు గుర్తు పట్టలేదా లేక నటిస్తున్నావా అన్నాను. అయ్యో మీరా, నా నెంబర్ ఎలా తెలుసు మీకు అన్నాడు. నువ్వో విఐపి, మరి నీ నెంబరు నాకు దొరకడం కష్టమే కదా అన్నాను. అయ్యో అలా కాదు, మామూలుగానే అడిగాను అన్నాడు. మార్నింగ్ క్యాంటీన్లో నువ్వు నన్ను చూస్తూ చొంగ కారుస్తున్నావే, అప్పుడే నీ నెంబర్ నుండి నా నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చాను, అలా నీ నెంబర్ తీసుకున్నాను అన్నాను. మరిచిపోయావా, నీ పర్స్లో వెయ్యి తీశాను, మళ్ళీ ఇస్తాలే అన్నాను. నువ్వు పెద్ద దొంగవి, నా పర్సే కాదు నా మనసుని కూడా కొట్టేశావు అన్నాడు. ఏమంటున్నావు అన్నాను. ఏమీ లేదండి, చెప్పండి ఎందుకు ఫోన్ చేశారు అని అడిగాను. ఎక్కడ ఉన్నావు అని అడిగాను. ఇప్పుడే ఇంటికి వెళ్తున్నా అన్నాడు. అయితే మా హాస్టల్ దగ్గరకు రా అన్నాను. ఈ టైంలో ఎందుకు, ఏమైనా పనా అన్నాడు. ఫోన్లోనే మాట్లాడతావా, ఇక్కడికి రావా అన్నాను కోపంగా. సారీ వస్తున్నా అని ఫోన్ పెట్టేశాడు మనోజ్. ఏంటి ఇక్కడికి రమ్మన్నావు అన్నాడు. ఏ ఇక్కడికి నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అన్నాను. అలా అని కాదు, మనల్ని ఇలా ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారేమో అన్నాడు. మాటలాపి ముందు బండి పోనీబే అన్నాను. ఎక్కడికండి అన్నాడు. మీ ఇంటికి అన్నాను. అమ్మో మా ఇంటికా, మా తల్లిదండ్రులు తప్పుగా అనుకుంటారండి అన్నాడు. మూసుకొని పోనీవే, అలా మంచి బిర్యానీ పార్సిల్ తీసుకో, ఫ్యామిలీ ప్యాక్ అన్నాను. మేము నాన్ వెజ్ తినమండి అన్నాడు. బిర్యానీ నీకు కాదు నాకు అన్నాను. అంత బిర్యానీ మీరు ఒక్కరే తింటారా అన్నాడు. చూస్తావుగా, ముందు దిగి బిర్యానీ తీసుకో అన్నాను. మనోజ్ రెస్టారెంట్లోకి వెళ్ళాడు. నేను బండి దగ్గర నిలుచున్నాను బయట. పక్కనే బారుంది. అక్కడ కూర్చొని చాలామంది తాగుతున్నారు. ఒకడు నా దగ్గరికి వచ్చి, ఏ పాప సూపర్గా ఉన్నావు, ఎవరి తాలూకా అన్నాడు. మన తాలూకా కాదురా, చూడు ఎంత తెల్లగా ఉందో, ఫారిన్ పాప అనుకుంటాను అన్నాడు. పాపం వాళ్లకు తెలియదు కదా నేను కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించాను అని. ఇద్దరికీ గట్టిగా ఇచ్చి నన్ను రక్షించండి అని గట్టిగా అరిచాను. అంతే, చాలామంది గుంపుగా వచ్చారు. నన్నేమి అడగకుండానే నన్ను ఏడిపించిన వాళ్ళను పోట్లు పోట్లుగా కొట్టారు. అక్కా, ఏ ఊరక్కా మనది అన్నాడు నన్ను ఏడిపించిన వాడిలో ఒకడు. బెజవాడరా, మన బెజవాడ వాళ్లతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అన్నాను. అక్కా, నీకు దండం పెడతా, మమ్మల్ని వదిలేయమని చెప్పక్కా అంటూ ప్రాధేయపడుతున్నారు. వాళ్లకు బుద్ధి వచ్చింది అనుకుంటా, ఇక వదిలేయండి అన్నాను. వాళ్ళు కొట్టడం ఆపేసి వెళ్ళిపోయారు. Thanks అక్కా అంటూ వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ఎక్కడైనా మీరు అలా ఆడపిల్లల్ని ఏడిపిస్తూ కనిపించారో చమడాలు తీస్తాను అన్నాను. అలాగే అక్క అనుకుంటూ వెళ్ళిపోయారు. మనోజ్ భయపడుతూ వచ్చి వెళ్దామా అన్నాడు. నువ్వెందుకు భయపడుతున్నావు అన్నాను. అది నువ్వు వాళ్ళను కొట్టడం చూశాను, అందుకే భయమన్నాడు మనోజ్. చాలే గాని బైక్ కీ ఇటు ఇవ్వు, నేను డ్రైవ్ చేస్తాను, నువ్వు వెనక కూర్చో అన్నాను. ఇదే మా ఇల్లు, ఇక్కడే ఆపు. ఏంటండి అంత స్పీడ్ అన్నాడు. సేఫ్గానే వచ్చాం కదా, మూసుకొని ఇంట్లోకి నడువు అన్నాను. మనోజ్ నోటి మీద వేలు వేసుకున్నాడు. ఇద్దరం ఇంట్లోకి వెళ్ళాము. మనోజ్ వాళ్ళ అమ్మ నాన్న హాల్లో కూర్చొని ఉన్నారు. హాయ్ ఆంటీ, హాయ్ అంకుల్ అన్నాను. హాయ్ అమ్మా అంటూ నా చేతిలో చెయ్యి కలిపాడు అంకుల్. ఎవర్రా ఈ అమ్మాయి, ఏకంగా ఇంటికే తీసుకొని వచ్చావు అని అడిగింది మనోజ్ వాళ్ళ అమ్మ. అమ్మ తను అని ఏదో చెప్పబోతుంటే మనోజ్ నువ్వు ఆగు ఆంటీ, నేను మనోజ్ క్లాస్మేట్ని, హాస్టల్ ఫుడ్ బాగాలేదు, అందుకే ఇక్కడ తిందాము అని వచ్చాను. మీరు నా కోసం వంట ఏం చెయ్యనక్కర్లేదు, నేను పార్సల్ తెచ్చుకున్నాను. అంకుల్ మీరు తింటారుగా బిర్యానీ అన్నాను. తింటానమ్మా, ఎందుకు తినను, మీ ఆంటీ చేసే వంటలు తిని తిని నాలిక సచ్చుబడిపోయింది అన్నాడు. మరి ఆంటీ కోపంగా చూస్తుంది అంకుల్ అన్నాను. ఆ దాని మొహం చూడడం తప్ప ఏం చెయ్యదు, మనం తిందాం పదమ్మా అన్నాడు. ఖచ్చితంగా అంకుల్ అన్నాను. నేను అంకుల్ బిర్యానీ పెట్టుకుని తింటుంటే ఏంట్రా ఇది? ఎవరినో తీసుకొని వచ్చింది చాలక ఏకంగా ఇంట్లోకి నాన్ వెజ్ తెస్తావా అంటూ కొడుతుంది మనోజ్ని. నేను ముక్క పీక్కొని తింటూ అయ్యో పాపం, ఇందులో మనోజ్ తప్పేమీ లేదు ఆంటీ, కొట్టకండి అన్నాను. నువ్వు మాట్లాడకు, ముందు ఆ దరిద్రాన్ని బయట పారేయి అన్నది. మీరు భలేవారు ఆంటీ, వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చుకున్న నాకు ఇష్టమైన లెగ్ పీస్ బిర్యానీని పడేయమంటారా? కావాలంటే మీరు మనోజ్ని కొట్టండి, నేను పడేయను అంటూ బిర్యానీ ఫుల్గా లాగించాను. దాని మాటలు ఏమీ పట్టించుకోకమ్మా అంటూ అంకుల్ కూడా గట్టిగానే తగిలించాడు. నేను తినేసి బోన్స్ డస్ట్బిన్లో పడేసి ప్లేట్లు కడిగి పెట్టి వచ్చి ఆంటీ చల్లని నీళ్లు ఇవ్వవా అన్నాను. ఆమె కోపంగానే తెచ్చి దూరంగా పెట్టింది. నేను తాగి అంకుల్ వెళ్ళొస్తాను అంటూ ఆంటీ మీకో మాట చెప్పనా? మీకు నాన్ వెజ్ తినడం నచ్చదని ఇంట్లో ఉన్నవాళ్ళు కూడా మీలాగే తినకూడదు అనుకుంటే చాలా పెద్ద తప్పు. మీరు తినకపోయినా తినేవాళ్లను నీచంగా చూడకండి. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు. మీకు ఆకుకూరలు తింటున్నారు అని మమ్మల్ని మేము నీచంగా ఏమీ చూడడం లేదు కదా. ముందు మనుషుల్ని మనుషుల్లా చూడడం నేర్చుకోండి. ఆ తరువాత వాళ్ళ అలవాట్లు అభిరుచులు మీకు అర్థమవుతాయి అన్నాను. చిన్నదానివైనా మంచి మాటలు చెప్పావమ్మా. ఏం పేరు నీ పేరు అని అడిగాడు అంకుల్. ధన్యవాదాలు అంకుల్, నా పేరు ధరణి అన్నాను.
ధరణి స్వీట్ నేమ్ అనుకుంటున్నాడు మనోజ్ మనసులో.